యూట్యూబ్ ఓపెన్ చేస్తే గ్రహాలు, వాటి స్థితిగతులు గురించి కావాల్సినన్ని స్టోరీలు. ఇవి చెప్పేవారికి కొదువే లేదు. జాతకాల దోషాలకు పరిహారాల గురించి చెప్పేవారు లక్షల్లో ఉన్నారు. వాళ్ళని నమ్మి లక్షలు పోగొట్టుకుంటున్నవారు ఉన్నారు. పెట్టుడు ముహూర్తాలు తాము కోరుకున్న సమయంలో సిజేరియన్ను చేయించేవారు నిత్యం చూస్తూనే ఉన్నాం. ఇంతకు కృత్రిమ ముహూర్తాలు, పరిహారాలతో జాతకాలు మారతాయా? ఓ కథ చెప్పుకుందాం. రావణాసురుడికి జ్యోతిష శాస్త్రం మీద మంచి పట్టుంది. అఫ్కోర్స్ సకల విద్యాపారంగతుడు కదా. తన కొడుకు మేఘనాథుడు, ఇంద్రజిత్ అని కూడా పిలుస్తాం. తను పుట్టే సమయానికి రావణుడు ఓ ఆలోచన చేశాడు. సరిగ్గా జనన సమయానికి నవగ్రహాలన్నీ జాతక చక్రంలో 11 వంట వచ్చి కూర్చోవాలి. 11 ఇల్లు శుభసూచకం కదా. సో ఆదేశించాడు, ఆ సమయానికి అన్ని గ్రహాలు 11 గడిలోకి వచ్చేయాలి అని. రావణుడు ఆదేశిస్తే తలొంచని గ్రహమేముంది, వచ్చేశాయి. ఐదో గడిలో కేతువును ప్రవేశపెట్టాడు. ఇవన్నీ తన కొడుక్కు అత్యంత బలమైన జాతకాన్ని సమకూర్స్తాయని, తను అమరుడు అవుతాడని, అజేయుడు అవుతాడని రావణుడు అంచనా వేశాడు. కాని మరి శనిగ్రహం ఎదురు తిరిగింది. నేను 12వ గడిలో ఉంటాను అంది. ఆ సమయానికి ఆ గడిలోనే ఉన్నాడు. ఆ గడి అశుభసూచిక కదా. పైగా కొలువుదీరింది శని. జ్యోతిషశాస్త్రంలో 12వ గడి చెల్లించాల్సిన కర్మఫలాలకు సూచిక. దీన్పంటూ ప్లాన్ వర్కౌట్ కాలేదనే కోపంతో శనిని తన సింహాసనం కింద బందీగా ఉంచేస్తాడు రావణుడు. సింహాసనం కింద నొక్కు కూర్చోవడం ద్వారా శని తల తేంకే చూస్తుంటుంది. అందుకని శని వక్రదృష్టి తన కొడుకుపైగాని, తనపైగాని, తన రాజ్యంపైగాని పడకూడదని రావణుడి ఆలోచన. కాని శని చూపు కాదు కదా ముఖ్యం, శని ప్రభావం. దాంతో అదుపు తప్పాడు. సీతను అపహరించడం తన ఆలోచనల వక్రగతి. అదే రామరావణ యుద్ధానికి, రావణుడి వినాశనానికి దారితీసింది. అమరుడు, అజేయుడు అవతాడనుకున్న మేఘనాథుడు లక్ష్మణుడి చేతిలో మరణిస్తాడు. ఈ రావణుడి కథలో చెప్పునట్లుగా జ్యోతిషశాస్త్రం విధిని నియంత్రించడానికి ఒక సాధనం కాదు, కానీ విధి ఆటలో ఉన్న విశ్వశక్తులను అర్థం చేసుకోవడానికి ఒక మార్గదర్శి. వ్యక్తి జనన సమయం ఏదైనా గాని ఆ సమయంలోని గ్రహస్థితి ఆ వ్యక్తుల జాతకాన్ని, భవిష్యత్తును నిర్దేశిస్తుంది. కృత్రిమ జనన ముహూర్తాలు జాతకాల్ని మార్చలేవు.